హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K World. I'm Uzma Shaikh. Guys, ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ వెల్లుల్లి కారం అన్నం అండి. నా స్టైల్లో అయితే చేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో, అంతే టేస్ట్గా అండ్ స్పైసీగా కూడా ఉంటుంది. సో దీని మేకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్న అల్లం ముక్క అండ్ అందులోనే వెల్లుల్లి, పొట్టు తీసిన వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర, మీ రుచికి సరిపడినంత అయితే కారం తీసుకొని, నేను ఇక్కడైతే త్రీ స్పూన్స్ వరకు అయితే కారం తీసుకున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా అయితే మీరైతే కారం వేసుకోండి. దీన్ని అయితే ఇప్పుడు బ్లెండ్ చేసుకుందాము. సో దీన్ని బ్లెండ్ చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. లైట్గా కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి, డీప్గా అయితే దీన్ని బ్లెండ్ చేయకూడదు. సో ఈ విధంగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. చూసారా, అక్కడక్కడ ధనియాల ముక్కలు అండ్ వెల్లుల్లి, అల్లము అలా ఈ విధంగా అయితే బ్లెండ్ చేసుకుని దీన్ని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను. సో ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేస్తున్నాను. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి అండ్ రెండు రెబ్బల వరకు అయితే కరివేపాకు వేసి మొత్తము ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. కొంచెం లైట్గా అయితే ఇవన్నీ ఫ్రై అవ్వాలండి. ఒక టూ మినిట్స్ ఇది ఫ్రై అయిన తరువాత మనము ముందుగా పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి ముద్దను సో ఈ విధంగా అయితే కడాయిలో వేసుకోవాలి. మీరైతే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదంతా లో మీడియంలో సిమ్లో పెట్టుకొని మాత్రమే మీరు దీన్ని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఈ కారం మొత్తము మాడిపోతుందండి. సో ఈ విధంగా లో సిమ్లో పెట్టుకొని లైట్గా వాటిని చిన్నగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి కారం, వెల్లుల్లి, అల్లం అండ్ ధనియాలు ఇవన్నీ పచ్చిగానే వేసాం కాబట్టి సో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేయాలి. మొత్తము పచ్చి వాసన పోయేంత వరకు ఆ ఆయిల్లో ఈ కారం అంతా కరిగి మొత్తము కలిసిపోయే అంత వరకు అయితే ఒక two minutes or five minutes అయితే దీన్ని మనం కలుపుతూ ఫ్రై చేసుకుందామండి. సో ఇప్పుడు చూసారా, ఈ విధంగా అక్కడ ఉండలుండలుగా ఉంది కదా, దాన్ని కూడా ఇలా మెదుపుతూ మనమైతే ఆయిల్లో కలిసేంత వరకు దీన్ని అయితే కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నానండి. ఇందులో మీకు సరిపడినంత అయితే మీరు రైస్ వేయచ్చు. నేను వన్ పర్సన్కి చేస్తున్నాను కాబట్టి ఈ టైప్లో క్వాంటిటీ తీసుకున్నాను. సో ఇలా రైస్ వేసి మొత్తంగా కలపాలండి. రైస్ వేసిన తర్వాత మొత్తము ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మొత్తం అయితే ఒకసారి కలుపుకుందాము. ఆయిల్ మొత్తము సరిపోతుందండి. అక్కడక్కడ గడ్డలుగా ఉన్న కారాన్ని కూడా ఈ రైస్లో కలిసేంత వరకు అయితే మనము మంచిగా కలుపుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మొత్తము కలిసేంత వరకు దీన్ని కలుపుతూ ఫ్రై చేస్తూ ఇలా తిప్పుకుంటూ మనమైతే కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేస్తున్నాను. మనం ఎక్కడా కూడా ఇందులో ఉప్పు వేయలేదు. సో ఇప్పుడైతే ఉప్పు వేసి మొత్తము కలుపుకుందాము. ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అయితే ఈ విధంగా కలుపుతూ టాస్ చేస్తూ దాన్ని అయితే కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు దాన్ని అయితే వదిలేద్దాము. సో ఫైవ్ మినిట్స్ తర్వాత అందులో కొంచెం లైట్గా కొత్తిమీర వేసి అయితే కలుపుదాము. చాలా బాగా అరోమా వస్తుంది. సో అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఈ విధంగా సో ఇలా అయితే మొత్తము ఒకసారి అయితే కలుపుకుందాము. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే స్పైసీగా అండ్ అంతే టేస్ట్గా ఉంటుంది. సో చూస్తుంటే మీకు నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి కదా. నిజంగా మీరైతే ఒకసారి అయితే ట్రై చేయండి గైస్. ఇది డెఫినెట్లీ మీకైతే నచ్చుతుంది, చాలా బాగుంటుంది. నేను చెప్తున్నాను కదా, ఇలా అయితే ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అయితే రైస్ అంతా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ రైస్కి కారం కూడా పట్టి మొత్తము ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడదాము. ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఇందులో అరచెక్క నిమ్మ చెక్క వేస్తున్నాను. ఎందుకంటే వేడి మీద వేసినప్పుడు ఇది చేదైపోతుందండి నిమ్మరసం. మీరు గుర్తుపెట్టుకోండి, చల్లారిన తర్వాతే నిమ్మరసం వేయాలి. దేంట్లో అయినా కానీ వేడి మీద మాత్రం మీరు నిమ్మరసం వేయద్దు. సో ఇది చల్లారిన తర్వాత ఇందులో నిమ్మరసం వేసి మొత్తము కలుపుకొని ఇకైతే మీరు దీన్ని సర్వ్ చేసుకుందాము. మీరు తినేటప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తినండి, సూపర్ ఉంటుందండి. నిజంగా మీరైతే మస్ట్ అండ్ షుడ్గా అయితే దీన్ని ట్రై చేయాలి. చూసారా ఎంత బాగుందో. ఈ రెసిపీ మీకు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు డీటెయిల్గా అయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. ఇదైతే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. డెఫినెట్లీ ఇదైతే మీకు నచ్చుతుందండి. సో మీరు కూడా చేసుకొని నాకు ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి గైస్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you for watching guys. Love you, bye.